హలో అండి, నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి టమాటా రసం. ఇది మనం ఎంత తిన్నా బోరు కొట్టకుండా ఇది చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా కుదిరేలా ఎలా చేసుకుందామో చూసేద్దాం రండి. మీరు కూడా ఇలానే చేస్తారా? ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ రసం అనేది ఒక ముద్ద అన్నంలో అలా వేసుకొని ఆమ్లెట్ పక్కన వేసుకొని తింటే ఉంటుంది చూడండి కదా. మీలో ఎంతమందికి ఇష్టం ఇలా? మీరు కూడా ఇలానే చేస్తారా టమాటా రసం? కామెంట్ చేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. దానికోసం నేను ఇక్కడ ఒక పావు కేజీలో టమాటాలు అనేటివి తీసుకున్నాను. అవి పైన ఈ తొడిమె తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. టమాటాలు అన్నిటికీ పైన తొక్క అనేది తీసుకోవాలి. ఇలా ఇలా అన్నీ వేసుకొని దీంట్లో కొద్దిగా చింతపండు వేసుకొని దాంట్లో కొద్దిగా టమాటాలు మునిగేలా నీళ్ళు అనేటివి పోసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద పెట్టుకోవాలి. ఇవి ఎలా ఉడకాలి అంటే ఈ పైన ఉన్న తొక్క అనేది మొత్తం ఇలా పైకి దగ్గరకు వచ్చి ఇలా పట్టుకుంటే ఊడి రావాలి. అలా అప్పటి వరకు ఉడకనివ్వండి. తర్వాత ఇవి ఒక మిక్సీ గిన్నె తీసుకొని వాటిలోకి వేసుకోవాలి. నేను ముందుగానే వేసి పెట్టుకున్నాను. కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి, అలాగే పట్టుకోవద్దు. చూడండి, నాకు కొద్దిగా ఇది సరిగా పట్టలేదు, మళ్ళీ ఒకసారి పట్టుకున్నాను. అలా లేకుండా ఉండలు ఉండలుగా మొత్తం పట్టి తీసుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో 3 లేదా 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత దీంట్లో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, మిరియాలు వేసుకొని వేగనివ్వాలి. తర్వాత ఇందులో కచ్చపక్క దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి వేసుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోనే ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో కరివేపాకు వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుకొని తీసుకోవాలి. తర్వాత దీంట్లోకి చిటికెడు పసుపు వేసి ఒకసారి కలుపుకొని ఒక 2 మినిట్స్ అట్లా మూత పెట్టి వదిలేయాలి. తర్వాత మూత తీసి మనం పక్కన పెట్టుకున్నాం కదా ఈ రసం అనేది దీంట్లోకి వేసుకోవాలి. ఈ రసం ఇందులోకి పోసుకొని ఒకసారి కలుపుకోవాలి.
ఇలా తర్వాత కొద్దిగా పైనుండి కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ అట్లా మూత పెట్టి వదిలేసి దీంట్లోకి తగినంత ఉప్పు కారం వేసుకొని మళ్ళీ ఒకసారిగా కలుపుకోవాలి. అప్పుడు వాటర్ అనేది మనకు సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువ లూజ్గా అంటే మరి పలసంగా కాకుండా మీడియం సైజులో ఉంచుకుంటేనే బాగుంటుంది. మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీ బట్టి అలా వేసుకొని కొద్దిగా మరగనివ్వాలి. అలా మరుగుతున్నప్పుడు ఒక చిన్న బెల్లం ముక్క తీసుకొని అన్ని ఫ్లేవర్స్ను బ్యాలెన్స్ చేసేలా ఆ బెల్లం ముక్క అనేది వేసుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా బెల్లం ముక్క అనేది వేసుకోవడం వల్ల తర్వాత అది ఒక 5 నుంచి 10 మినిట్స్ అట్లా మరగనివ్వాలి. తర్వాత పైనుండి కొత్తిమీర వేసుకుంటే సూపర్ టేస్టీ టమాటో రసం, టమాటో చారు రెడీ. మీరు ఇలానే చేస్తారా? కామెంట్ చేయండి ఎలా చేస్తారో. ఒకసారి ఇలా ట్రై చేయండి, అందరికీ తప్పకుండా నచ్చుతుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్గా ఉంటుంది.
టమాటా చారు, టమాటా రసం ఎప్పుడైనా తిన్నారా?
ఇలాంటి.
మీరు ఇలానే చేసుకుంటారా? ఒక్కో చోట్ల ఒక్కొక్క రకంగా పిలుస్తారు దీన్ని. మా దగ్గరనైతే టమాటా చారు అంటారు, ఒక దగ్గర టమాటా రసము అని కూడా అంటారు. నేనైతే ఇలానే చేస్తాను. ఒకసారి ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మీరు కూడా ఇలానే చేసుకుంటారా? అది కూడా కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.